A P Y S Jaganmohan Reddy అంటే మాజీ ముఖ్యమంత్రి jagan mohan reddy గారి నిర్ణయం ఏదైతే ఉందో ఆ ఒక్క నిర్ణయమే అతని కొంప ముంచిందండి. ఏంటా నిర్ణయం అనుకుంటున్నారా? అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. jagan mohan reddy పరిపాలన స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన దగ్గర నుంచి కూడా ఒక రకమైనటువంటి మానసికమైనటువంటి కక్ష సాధింపు చర్యగానే jagan mohan reddy తన పరిపాలన మొత్తం కొనసాగించారు. వాస్తవమా కదా? తన పరిపాలన మొత్తం ప్రజావేదికలో మాట్లాడుతూ ఇదే నా లాస్ట్ మీటింగ్ అవ్వాలి ప్రజావేదికలో అంటూ ప్రజావేదికను సైతం మొట్టమొదటిగా కూల్చేసినటువంటి చర్య. ఆ తర్వాత అమరావతి రాజధాని అని ప్రతిపక్షంగా ఉన్నప్పుడు మద్దతిచ్చి ఎప్పుడైతే హోదా కట్టబెట్టారో ప్రజలు, ఆ కట్టబెట్టిన వెంటనే అమరావతి రాజధాని అనే పదాన్ని, అనే నినాదాన్ని సైతం తుంగలో తొక్కి అమరావతి రాజధానిని కడితే ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందో అంటూ రాజధానిని సమూలంగా నాశనం చేసే ప్రయత్నం చేశారు కదా. ఆ ఒక్క ప్రయత్నం కూడా కొంపముంచింది jagan mohan reddyది. దానితో పాటు నిరసనకు దిగినటువంటి మహిళలు, అమరావతి మహిళలు శాంతియుతంగా ఏదైతే సమ్మె చేస్తున్నారో ఆ సమ్మెను సైతం అనగద్రొక్కటం కోసం పెట్రోల్ ప్యాకెట్లు విసిరేసి, అదేవిధంగా ఆ మహిళల్ని కాళ్ళతో తొక్కించి మరి హింసతో హింసా క్రీడని సృష్టించి మరి ఒక రకమైనటువంటి ఆనందాన్ని, పైశాచిక ఆనందాన్ని పొందాడు కదా. అది రాష్ట్ర ప్రజలకు నచ్చలేదు. దానితో పాటు లేనిపోయినటువంటి కేసులు పెట్టి చంద్రబాబు నాయుడిని స్కిల్ స్కామ్ అంటూ లేనిపోయినటువంటి కేసులు, అక్కడ ఎక్కడ సాక్ష్యాలు లేకుండా, ఎక్కడ అవినీతి అనేది లేకపోయినా సరే తన యొక్క పెత్తనాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడిని యాభై రెండు రోజుల పాటు ఒక రకమైనటువంటి శిక్షకి గురి చేశాను అనుకుంటూ తను పడినటువంటి పైశాచిక ఆనందం ఉంది చూసారా. ఈ ఆనందాల్ని మొత్తం ప్రజలు గమనించారు. ఇలాంటి సైకోనా మనం ఎన్నుకుంది, ఇలాంటి సైకోనా మన ముఖ్యమంత్రిగా మనం ఆ రోజు కట్టబెట్టే ప్రయత్నం చేశాం, మనం ఒక్క ఛాన్స్ ఇచ్చింది ఇలాంటి వెధవక అని కళ్ళు తెరుచుకున్నటువంటి ప్రజలు ఈరోజు వారి యొక్క తీర్పుని బట్టబయలు చేశారు. ఇదిరా జగన్ ప్రజల సత్తా అని చూపుతూ నువ్వు ఇంకా వెళ్ళిపోయి కూర్చోరా జైల్లో అంటూ ప్రజల యొక్క సమాధానం చెప్పారు. Why not one seventy five అన్న జగన్ గర్వం ఏదైతే ఉందో దాన్ని కసకస కసకస కోసేశారనమాట. ఇదండి. Thank you.